ప్రతిరోజు సుమారు ఇరవై లక్షల మంది పిల్లలకు అన్నపూర్ణ ద్వారా మధ్యాహ్న భోజనం అందిస్తున్నామని రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. warangal నగరంలోని ఏనుమాములలో ఉన్న ఇస్కాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నపూర్ణలోని అత్యాధునిక వంటగదిని వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, మేయర్ గుండు సుధారాణి మరియు రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
మనము ఈ యొక్క హోమకుండాన్ని మూడు సార్లు మనం ప్రదక్షిణ చేస్తాము. దయచేసి అందరూ కూడా మూడు సార్లు ప్రదక్షిణ చేయవలసిందిగా కోరుతున్నాము. ఓం లక్ష్మీ చరణలాక్షాంగ సాక్షి శ్రీవత్స వక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం శ్రియకాంతాయ కళ్యాణ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Wouldn't it be wonderful if you all had a bar to
We have a small video on Akshaya Patra. Request everyone to focus on the screen. ఒక్కో దాంట్లో ఐదు వందల కేజీల కూరగాయలు వేయచ్చు మనం ఒకటేసారి ఒక్కో దాంట్లో. సో ముప్పై నిమిషాల్లో మనకి కూర రెడీ అయిపోతుంది. ఐదు వందల కేజీల కూర రెడీ అయిపోతుంది. అవన్నీ మనం ప్రీ డిఫైన్డ్గా చేసి.
బ్యాక్ రండి అన్న. హరే కృష్ణ. లుకియా లుకియా.
నమస్కారం. ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గం ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గంలోని మరి ఇక్కడ ఏనుమాముల దగ్గర ప్రాంతంలో ఇస్కాన్ వాళ్ళు కిచెన్ కొత్తది ఓపెనింగ్ చేయడానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో బెంగళూరులో ప్రారంభమైంది. అంటే భారతదేశంలో ఏ బిడ్డ కూడా ఆకలి కారణంగా విద్యకు దూరం కాకూడదు అనే దృఢ నిశ్చయంతో మరి ఈ సంస్థ పుట్టడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం అంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పిల్లలకు ప్రతిరోజు నాణ్యమైన, రుచికరమైన మరి వేడి వేడి భోజనాన్ని అందించడం ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యం. ఈ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మధ్యాహ్న భోజన పథకాన్ని నడుపుతున్నటువంటి ఎన్జిఓ సంస్థ. సాంకేతికత వీరు అత్యాధునికమైనటువంటి సెంట్రలైజ్డ్ కిచెన్ ఇప్పుడే మనం చూసాము, కేంద్రీకృత వంటశాలలు ఉపయోగిస్తారు. వీ వీటి ద్వారా కేవలం కొన్ని గంటల్లోనే లక్షలాది మందికి కూడా భోజనం సిద్ధం చేస్తారు. ఉదాహరణకు ఒకే గంటలో నలభై వేల చపాతీలను కూడా తయారు చేయగల యంత్రాలు వీరి దగ్గర ఉన్నాయి. ప్రస్తుతం భారతదేశంలో పదహారు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్న సుమారు ఇరవై రెండు వేలకు పైగా పాఠశాలల్లో రెండు మిలియన్లు అంటే ఇరవై లక్షల కంటే ఎక్కువ మంది పిల్లలకు ప్రతిరోజు వీళ్ళు ఆహారం అందిస్తూ ఉన్నారు. ఇది భారత ప్రభుత్వము మరియు వివిధ రాష్ట్రాల ప్రభుత్వాల సహకారంతో పీపీపీ మోడ్లో మరి నడుస్తూ ఉన్నటువంటి విషయం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఏ లాభం కూడా ఆశించకుండా లక్షలాది మంది పిల్లలకు ఈరోజు భోజనం చేస్తున్నారంటే దాని వెనుక ఉన్న ఆ ప్రభుపాద స్వామి వారు ఈరోజు వారు లేకున్నా కూడా వారు ఈరోజు ప్రజల మధ్యలో బతికే ఉన్నారు. వారిది కంటిన్యూ అయితానే ఉంది. ఈరోజు మదర్ తెరీసాను ఏ విధంగా మర్చిపోరో ప్రపంచము, ఈ స్వామి గారిని కూడా మర్చిపోరు. కాబట్టి హరే కృష్ణ హరే రామ అనేది తెలియని వారు మనకు ఇక్కడ ప్రపంచంలో లేరు. వాళ్ళు విదేశీ విదేశాల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ వాళ్ళ సేవలు అందించి పోతూ ఉంటారు. మరి కిచెన్ను డొనేట్ చేయడం వలన దీని నుండి వేలాది మంది పిల్లలకి ఈరోజు భోజన సదుపాయం అందించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మేము కూడా దేవాలయాల్లో భూముల్లో వాళ్ళకి ఎక్కడైనా అవసరం ఉంది అంటే కూడా మేము మొన్న హైదరాబాద్లో కూడా ఒక రెండు ఎకరాల స్థలాన్ని కూడా కిచెన్ కోసం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాల కోసం మా ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ప్రోత్సహిస్తారు.